మామిడి రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం పెరికేటి వెంకటేశ్వరరావు గారి మామిడి తోటలో ఉన్నాము. గతంలో రెండుసార్లు ఈ మామిడి తోటకి మన మిక్సింగ్ ఆయిల్స్ సారు వాడున్నారు. మూడోసారి ఆయిల్ ఇవ్వటం కోసం ఈ మామిడి తోటకి వచ్చి ఉన్నాము. మన ఆయిల్ వాడటం వల్ల సార్ యొక్క అనుభవం ఏంటో తెలుసుకుందామండి. నమస్తే సార్.
నమస్తే.
రెండుసార్లు నేను మీకు మిక్సింగ్ ఆయిల్ పంపించాను, ఇప్పుడు అసలు ఆయిల్ వాడటం వల్ల లాస్ట్ ఇయర్కి మీకు ఈ సంవత్సరం ఏం తేడా కనపడింది, మీరు ఏం మనం ఫీల్ అయ్యారు?
ఇచ్చారండి. మేము మా చెట్లకు 8 నుండి 9 ఏళ్ళ ఏజీ ఉందండి.
అది పెద్దగా చెప్పండి, మా రైతులు కనపడాలి కదా.
నేను 8 ఏండ్లు దాటి 9వ ఏడండి మా ఈ చెట్లకు, మామిడి చెట్లకు. అయితే గత 5 సంవత్సరాలు మంచిగా కాసింది, కానీ గత 3 ఏళ్ళ నుండి కూడా క్రాప్ లేదండి. చాలా ప్రాబ్లంలో ఉండాను. తర్వాత నేను మీ అమృత ఆగ్రో వాళ్ళ నేను సంప్రదించడంతో నాకు ఆయిల్స్ ఇచ్చారు. 2 టైమ్స్ ఆయిల్ ఇచ్చారు. 2 టైమ్ ఆయిల్స్ స్ప్రే చేయటం వలన నాకు పూత రావటము, మరియు మళ్ళా కాయ కూడా ఇప్పుడే సైజు పడుతుంది, పింద సెట్టింగ్ అవుతుంది, మంచిగా రిజల్ట్ అయితే మంచిగా ఉందండి.
పిందె సెట్టింగ్ అవుతుంది. అవును,
దీనివల్ల ఇప్పుడు నాకు కొత్తగా మళ్ళీ ఇగురు కూడా వస్తుంది.
మనం చూసుకోవచ్చు. ఇది చూడండి సార్, దగ్గరికి రండి, ఫోన్ తీసుకొని దీని దగ్గరికి. ప్రతి కొమ్మలో కూడా ఈ విధంగా పిందె సెట్టింగ్ ఎలా ఉందనేది మనం చూసుకోవచ్చు. ఇది చూడండి, ఈ విధంగా మొత్తం అన్ని ఏరియాల్లో కూడా పత్తి బ్రాంచ్ నుంచి కూడా కొత్త కొమ్మ లేదా కొత్త ఇగురు అయితే మొగ్గ వచ్చింది లేదా ఇగురు వచ్చింది. ఆయిల్ వాడటం వల్ల మొత్తం కూడా గ్రీనిష్లో వచ్చింది. పిందె సెట్టింగ్ బాగుంది. చేను తోట అయితే మాత్రం నేను వచ్చి చూసేటప్పటికి విపరీతమైన దోమ నల్లితో ఉంది. ఇది ఫస్ట్ టైం నేను ఒక నెల రోజుల క్రితం ఇక్కడికి వచ్చిన తర్వాత, వచ్చే ముందు ఈ నెల రోజుల తర్వాత 2 స్ప్రేల తర్వాత ఈరోజు ప్రజెంట్ సిచ్యువేషన్ ఇది. సార్ కూడా మన ఆయిల్స్ వాడటం వల్ల సాటిస్ఫాక్షన్లో ఉన్నారనుకుంటున్నారు. దాంతోపాటు మిగతా వాళ్ళు కూడా రిఫర్ చేస్తున్నారు మనకి. చెప్పండి సార్.
దీనివల్ల మనకు రైతులకు చాలా వరకు లాభమే ఉంది. అమృత ఆర్గానిక్ వాళ్ళకు నిజంగా వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకోవచ్చు. ఎందుకంటే నేను ఈ పొజిషన్ చూసి 2 సంవత్సరాల నుండి కూడా నాకు దాదాపు 3 ఏళ్ళ నుండి కూడా క్రాప్ సరిగ్గా లేకపోవటం వలన నేను అమృత ఆర్గానిక్ వాళ్ళను సంప్రదించగా నాకు ఈ ఒక్కసారి చూడండి అని చెప్పారు. లేకపోతే నేను అసలు నాకు బాధ కలిగే చెట్లనే తీసేయాలనే ఆలోచన ఉండే. ఇప్పుడు వారు అమృత ఆర్గానిక్స్ వాళ్ళు నాకు ఆయిల్స్ ఇచ్చి నాకు మంచి మేలు చేశారు. రైతులకు మంచి కోఆపరేషన్ అని కూడా ఉన్నదండి. కాబట్టి ఎవరైనా కూడా దీన్ని అమృత ఆర్గానిక్ వాళ్ళ ఆయిల్స్ వాడటంలో లాభం ఉన్నదని కూడా తెలిసింది, అనుభవం కూడా వచ్చిందండి. అది పరిస్థితి.
Okay, thank you sir.
Okay.